Hi friends, Kala vlogsలో ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బేసన్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీని కొరకు ముందుగా 2 కప్పుల శనగపిండిని జల్లించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పావు కప్పు నూనె, పావు కప్పు నెయ్యిని కూడా పక్కన ఉంచు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక కలిపి ఉంచుకున్న నూనె నెయ్యి మిశ్రమాన్ని ఇందులో వేసి, శనగపిండిని కూడా ఇందులో వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మొత్తం శనగపిండి నూనె నెయ్యి మిశ్రమాన్ని పీల్చుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో 1 కప్పు షుగర్, ఇలాచీలను వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ ఇలాచీలు వేయలేదు, ఆల్రెడీ ఇలాచీ పౌడర్ నా దగ్గర ఉన్నందుకు. లో ఫ్లేమ్లో వేయిస్తూ ఉంటే శనగపిండి పీల్చుకొని ముద్దగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దింపి దీన్ని గరిటెతో గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో పంచదార పొడిని, కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ కూడా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని, అలాగే కట్ చేసుకున్న పిస్తా పప్పులను కూడా ఇందులో వేసి లడ్డూలా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని చేత్తో కలుపుతూ లడ్డూలా చేసుకోవాలి. వీటిపైన పిస్తా పప్పులతో అలంకరించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బేసన్ లడ్డు రెడీ అవుతుంది. వీటిని పండగల సందర్భంగా కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.